Hi friends, welcome to my channel Sujatha Saree Collection. ఈరోజు మీకోసం అయితే నేను లేటెస్ట్ శారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. ఈ కలెక్షను ఇంకా మనం మార్కెట్లోకే రాలేదు. కావాలంటే మీరు ఆన్లైన్లో కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో కానీ వెళ్ళి చెక్ చేయండి. ఇది క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్, అలాగే వర్క్ బ్లౌజు. ఇప్పుడైతే మీకోసం నేను ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ని చూడొచ్చు. ఇంకా ఈ శారీ ఓపెన్ చేసి చూస్తే చూడండి, ఇది navy blue colour. Navy blue colour sari మీద మనకి సిల్వర్ కలర్లో అయితే శారీ మొత్తం బుటాస్ వస్తాయి. క్వాలిటీ విషయంలో అయితే నేను కాంప్రమైజ్ అవ్వను. ఫస్ట్ క్వాలిటీ శారీస్ మాత్రమే తీసుకొస్తాను. ఫినిషింగ్ను బట్టి మనకి ప్రైజ్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు ఏ శారీ ఎంత ప్రైజ్ ఉంటుందో ఎలా తెలుసుకోవాలి అంటే, మనకి శారీ మొత్తం సేమ్ ఉన్నా ఇక్కడ బార్డర్లో మాత్రం వేరియేషన్ తెలుస్తుంది. తక్కువ క్వాలిటీ శారీస్కి ఇక్కడ ఫినిషింగ్ తక్కువ వస్తుంది. అలాగే ఎక్కువ క్వాలిటీ ఉన్న శారీస్కి మాత్రం ఫినిషింగ్ చాలా క్లియర్గా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ శారీకి చూడండి, బార్డర్లో మనకి ఫినిషింగ్ వచ్చేసి ఎంత నీట్గా క్లియర్గా కనపడుతుందో. అలాగే శారీ మొత్తం కూడా మనకి ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దాని మీద సిల్వర్లో చిన్న చిన్న బుటాస్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఈ శారీ మొత్తం కూడా మనకి బార్డర్కి వచ్చేసి పైపింగ్ అయితే ఇస్తారండి. చూడండి, పైపింగ్ ఉంది మన శారీ చుట్టూ కూడా. ఈ శారీకి వచ్చేసి కింది వైపున మాత్రం మనకి ఒక 5-6 ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. పై వైపున మాత్రం మనకి ఎలాంటి బార్డర్ కానీ అంచు కానీ రాలేదు, ప్లెయిన్గానే ఉంది. ఇక్కడ చూడండి, మనకి ఈ పైపింగ్ అనేది క్లియర్గా కనపడుతుంది కదా మనకి బార్డర్ అనేది. పళ్ళులో కూడా మనకి ఎలాంటి డిజైన్ కానీ రాలేదు. పళ్ళుకు కూడా ఇలాగే పైపింగ్తోనే అవుట్లుక్ ఇచ్చారు. దీనికి వచ్చేసి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. వర్క్ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది చాలా డీసెంట్ డిజైన్ అని చెప్పాలి. ఈ వర్క్ చూడండి, అసలు ఎంత ఫినిషింగ్ ఇచ్చారో. ఇక్కడ బార్డర్ వచ్చేసి కట్ వర్క్తో వస్తుంది మనకి. ఇక్కడ ఈ వర్క్ చూడండి, మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఎంత బాగా వచ్చిందంటే. ఇలాగే మనకి ఫుల్ హ్యాండ్స్కి అయితే వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ మీద వచ్చేసి మధ్య మధ్యలో చిన్న చిన్న బుటాస్ అయితే వచ్చాయి. ఇప్పుడు ఇందులో ఏ ఏ కలర్స్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాము. ఫస్ట్ కలర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ కదా. ఇంకొక కలర్ వచ్చేసి పర్పల్ కలరు. ఈ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక కలర్ వచ్చేసి bottle green colour. Bottle green colour కూడా అసలు చాలా అంటే చాలా లుక్ ఉంది. మరొక కలర్ వచ్చేసి మెరూన్ పింకు.
ఇంకొక కలర్ వచ్చేసి మెరూన్ కలరు. ఐదు కలర్స్ అయితే ఉన్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి 900 రూపాయలు, ఫ్రీ షిప్పింగు. మీకు ఎవరికైనా కానీ ఈ డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక కలెక్షన్ చూపిస్తాను. Thanks for watching.